Rich land infra developers వారి కాస్మోపోలిస్ నూట నలభై ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు పదకొండున గొప్ప ప్రారంభం.
Kerala Wayanad ప్రకృతి విపత్తు ఎంతటి విషాదాన్ని మిగిల్చిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పటికీ రెస్క్యూ టీం, ఆర్మీ అధికారుల సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. గంట గంటకు మృతుల సంఖ్య పెరుగుతూనే ఉంది. అయితే ఈ క్రమంలోనే ఓ మూడవ తరగతి బాలుడు ఆర్మీ అధికారులకు లేఖ రాశాడు. అతడు అందులో ప్రస్తావించిన తీరు ఇప్పుడు అందరినీ ఆలోచింపచేయడమే కాకుండా కంటతడి పెట్టిస్తుంది. ఇంతకు ఆ బాలుడు లేఖలో ఏం రాశాడు, ఏంటా స్టోరీ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కేరళలోని వయనాడ్లో కొండచర్యలు విరిగిపడిన ఘటనలో ఇప్పటికీ మూడు వందలకు పైగా ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. రంగంలోకి దిగిన భారత ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్తో పాటు అటవీశాఖ బృందాలు మట్టి దిబ్బలలో, కొండ చర్యలలో చిక్కుకుపోయిన వారిని ప్రాణాలకు తెగించి మరీ కాపాడుతున్నారు. ప్రాణాలతో బయటపడ్డ వారిని ఆసుపత్రికి తరలిస్తున్నారు. అయితే కేరళలో జరిగిన ఈ విపత్కర సమయంలో ఆర్మీ అధికారులు సేవలు వర్ణనాతీతం. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కొండ చర్యలలో చిక్కుకున్న వారిని కాపాడుతున్నారు. ఇక విషయానికి వస్తే wayanad విపత్తులో ఆర్మీ అధికారులు అందిస్తున్న సేవలపై ఓ మూడవ తరగతి విద్యార్థి చలించాడు. వారి సేవలను కొనియాడుతూ భారత ఆర్మీ అధికారులకు ఓ లేఖ రాశాడు. నేను పుట్టిన ఈ wayanad నేలపై విలయం విధ్వంసం సృష్టిస్తే ఎంతో మందిని మీరు ప్రాణాలకు తెగించి కాపాడారు. కడుపుకి తిండి లేకపోయినా కేవలం బిస్కెట్లు మాత్రమే తింటూ బాధితులను కాపాడేందుకు అలు పెరగకుండా శ్రమిస్తూ వంతెనలను నిర్మిస్తున్నారు. నేను సైతం ఏదో ఒకరోజు ఖచ్చితంగా సైన్యంలో చేరి మీలాగే దేశాన్ని రక్షిస్తాను అంటూ ఆ బాలుడు లేఖలో రాసుకువచ్చాడు. అయితే ఈ బాలుడి లేఖపై ఇండియన్ ఆర్మీ వెంటనే స్పందించింది. ఇలాంటి ప్రేరణ ఉంటే మేము దేశం కోసం కష్టపడి పనిచేయాలనే ఇష్టం మరింత పెరుగుతుందంటూ తెలిపింది. కాగా ఈ బాలుడి రాసిన లేఖ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఇంత చిన్న వయసులో ఎంతో పరిపక్వతతో ఆలోచిస్తున్నావంటూ ఆ బాలుడిని నెటిజన్స్ మెచ్చుకుంటున్నారు. చూశారుగా, కేవలం మూడవ తరగతి చదువుతున్న ఈ బాలుడు ఎంత సహృదయంతో ఆలోచిస్తున్నాడు. ఆర్మీ అధికారుల సేవలు కొనియాడుతూ వారికి లేఖ రాయడం అనేది చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఏదైతేనేం wayanad ప్రకృతి విపత్తులో ప్రాణాలకు తెగించి కష్టపడుతున్న ఆర్మీ అధికారులకు నిజంగా బిగ్ సెల్యూట్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.